మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నానండి. ఉదయకాల సమయమున ప్రార్థించుకుందాము. అందరూ విశ్వాసముతో ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మన ప్రతి అవసరతలను తీర్చే దేవుడుగాను, ప్రతి సమస్యల నుండి తప్పించి కాపాడే దేవుడిగా ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరము విశ్వాసముతో ప్రార్థించుకుందాము. రాత్రంతా దేవుడు మనలను కాపాడి మరొక నూతనమైన దినములోనికి ప్రవేశపెట్టినందుకు దేవునికి స్తోత్రాలు చెల్లించుకుందాము. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. స్తుతి, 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 స్తుతి. స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతింపదగిన దేవుడా, పూజార్హుడా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను నా ప్రభువా. రాత్రంతా కూడా నీ యొక్క సజీవమైన రెక్కల చాటున మమ్మల్ని అందరినీ కాచి కాపాడి సురక్షితముగా ఉంచి మరణము నుండి తప్పించి జీవములోనికి నడిపించి ప్రభువా, మరొక నూతనమైన దినములోనికి ప్రవేశపెట్టినందుకు నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా. ఈ దినము చూడలేక తండ్రి మాకంటే శ్రేష్ఠులు, విద్యావంతులు, ధనవంతులు, అందమైన వారు ప్రభువా, అనేకమైన వ్యాధులతో, అనేకమైన బాధలతో, అనేకమైన హింసలకు, అనేకమైన ప్రమాదాలకు గురి మరణిస్తున్నారు తండ్రి. మాలో ఏ యొక్క యోగ్యత లేనప్పటికీ ప్రభువా, వారికంటే మంచి వారము నీతిమంతులము కాకపోయినప్పటికీ తండ్రి, కేవలం నీ ఉచితమైన ప్రేమను బట్టి, కృపను బట్టి ప్రభువా, ఈ విధముగా జీవించే కృపను ధన్యతను మాకు అనుగ్రహించినందుకు నీకు మరొకసారి స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. నీవిచ్చినటువంటి సమయమును సద్వినియోగం చేసుకుని తండ్రి, నీ పాదముల చెంత నీకు మొరపెట్టే కృపను ధన్యతను మాకందరికీ దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తోత్రములయ్యా. మేము చివరి దినాల్లో బ్రతుకుచున్నామయ్యా, దుర్దినాల్లో బ్రతుకుచున్నాము తండ్రి. ఏ సమయానికి ఏమి జరుగుతుందో తెలియని స్థితిలో మేము బ్రతుకుచున్నామయ్యా. మేము బ్రతుకుచున్నామంటే అది నీ కృపయ్యా. మేము జీవిస్తున్నామంటే అది నీ కృప మాత్రమే తండ్రి. అటువంటి నీ కృప, నీ దయ, నీ కనికరం తండ్రి ఎల్లవేళలా మా పైన అనుగ్రహించి మీరు మమ్మల్ని నడిపించుకోండి తండ్రి. బలపరచండి, స్థిరపరచమని నేను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రాలయ్యా. సహాయం చేయండి, మమ్మల్ని బలపరచండి, స్థిరపరచండి తండ్రి. నీ బలాన్ని, నీ శక్తిని పొందుకుని ప్రభువా, నీలో ముందుకు సాగే ధన్యత మాకందరికీ దయచేయండి నా ప్రభువా. సహాయం చేయండి నా ప్రభువా. నువ్వు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడువయ్యా. నీ ప్రేమ ఎంతో గొప్పది నాయన. నీ అనలేని ప్రేమ కొరకు, నీ ఉచితమైన ప్రేమ కొరకు తండ్రి, నీకేమిచ్చి నీ రుణం మేము తీర్చుకోలేము దేవానికి స్తోత్రాలయ్యా. నీ ప్రేమ మా పైన ఎల్లవేళలా అనుగ్రహించి ప్రభువా నాయన, నీ కృపలో మమ్మల్ని బలపరిచి స్థిరపరచమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. సహాయం చేయండి అయ్యా. మా దేశాన్ని, దేశ ప్రజలందరినీ కూడా కాపాడండి అయ్యా. నీ సురక్షితమైన రెక్కల చాటున భద్రపరచండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను దేవా. సహాయం చేయండి అయ్యా. పరిశుద్ధుడా, పరమ తండ్రి, గొప్ప దేవుడా, నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. నా ప్రార్థన ఆలకించండి నా ప్రభువా.
నీ కాపుదల, నీ భద్రత ఎల్లవేళలా తండ్రి ప్రతి ఒక్కరిపైన అనుగ్రహించండి దేవానికి స్తోత్రములయ్యా. ఈ సమయమున తండ్రి దేశంలో ఉన్నటువంటి పసిబిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. బిడ్డలందరినీ కాపాడండి అయ్యా. నీ కాపుదల, నీ భద్రత దయచేసి నీ రెక్కల చాటున భద్రపరచండి నా ప్రభువా. నాయన, వారు త్రాగే పాలల్లో నీ కృపను దయచేయండి. వారి చుట్టూ నీ కంచె వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచండి. దుష్టిని దూరపరచండి తండ్రి. నీకు స్తోత్రములయ్యా. బాలింతలకు ఆరోగ్యము దయచేయండి, బలపరచండి నాయన. వారి యొక్క అవసరతలన్నీ కూడా మీరే తీర్చమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములయ్యా. చదువుకుంటున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. బిడ్డల యొక్క చదువుల్లోని సహాయము దయచేయండి నా ప్రభువా. మీరే కృప చూపండి తండ్రి. దినదినము కూడా నీ కాపుదలని భద్రత దయచేయండి అయ్యా. వారి యొక్క వాహనాల చుట్టూ నీ కంచె వేసి నా ప్రభువా నీ దేవదూతలను కావలుగా ఉంచండి తండ్రి. నీ దయలో మనుషుల దయలో బిడ్డలు వర్ధిల్లటానికి సహాయం చేయండి నా ప్రభువా. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. యవనస్తుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. యవన బిడ్డలను బలపరచండి, స్థిరపరచండి దేవానికి స్తోత్రాలు. నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. వారి చదువుల్లోని వారు చేసే ప్రతి పనిలో కూడా మీరే తోడుగా నీడగా ఉండి నడిపించండి అయ్యా. నీ కాపుదలని భద్రత దయచేయండి నా ప్రభువా. దూర ప్రాంతాల్లో చదువుకున్న బిడ్డలకు తోడుగా నీడగా ఉండి నడిపించండి తండ్రి. వారి యొక్క అవసరతలన్నీ కూడా మీరే తీర్చమని అడుగుచున్నానయ్యా. అపవాదిని దూరపరచండి, అపవాది క్రియలన్నీ లయపరచండి అయ్యా. అపవాది బంధకాల నుంచి ప్రతి ఒక్కరికి విడుదల దయచేయండి నా ప్రభువా. సహాయం చేయండి అయ్యా. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క ఉద్యోగాలలో మీరే సహాయం చేసి నడిపించండి దేవా. నీకు స్తోత్రాలు నా ప్రభువా. ప్రతి ఒక్కరు కూడా ఆశించిన గమ్యానికి చేరుకోవటానికి నీ కృపను దయచేయండి నాయన. నీ రెక్కల చాటున భద్రపరచండి తండ్రి. మీరే సహాయం చేయండి నాయన. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. నువ్వు ఇచ్చినటువంటి ఉద్యోగాలను దీవించండి, ఆశీర్వదించండి నా ప్రభువా. నాయన, దినదినము నీ కాపుదలని భద్రత దయచేసి వారి యొక్క వాహనాల చుట్టూ నీ కంచె వేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకే స్తోత్రాలు, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను దేవా. సహాయం చేయండి నా ప్రభువా. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారి యొక్క వివాహాలలో మీరే సహాయం చేయండి. మీరు ఎవరికి ఎక్కడ సిద్ధపరిచున్నారో బయలుపరచండి నా ప్రభువా. కావలసినటువంటి ధన సహాయాన్ని ప్రతి ఒక్కరికి అందించండి. ప్రతి ఒక్కరి అవసరతలన్నీ మీరే తీర్చండి అయ్యా. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని తెలియజేస్తున్నావయ్యా. వారి యొక్క ఒంటరి జీవితాలలో మీరే సహాయం చేసి నడిపించమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకే స్తోత్రాలు.
నీకే స్తుతులు చెల్లించుకుంటున్నానయ్యా. గర్భిణీ స్త్రీల గురించి నేను ప్రార్థిస్తున్నానయ్యా. మీరు ఇచ్చిన గర్భఫలాలను దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యంతో నింపండి నా ప్రభువా. వారి ప్రసవ దినములో తోడయ్యండి ప్రభువా. తగిన బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని దయచేయండి అయ్యా. ఎంతోమంది బిడ్డలకు ఆపరేషన్లు పడుచుండగా వారి యొక్క ఆపరేషన్లో కూడా మీరే సహాయం చేసి నడిపించండి. తగిన బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని మీరు అనుగ్రహించండి తండ్రి. నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. నైనా తల్లిని బిడ్డలను క్షేమముగా ఆరోగ్యముగా ఉంచండి అయ్యా. ప్రతి ఒక్కరిని కాపాడండి అయ్యా. నీ కాపుదల, నీ భద్రత దయచేయండి తండ్రి. నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. సంతానం లేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. గర్భఫలం యెహోవాయిచ్చు బహుమానం అంటున్నారయ్యా. మీరిస్తేనే ఎవరైనా పొందుకోగలరు ప్రభువా. సహాయం చేయండి అయ్యా. వారిలో ఉన్న లోపాలను సరిచేసి నా ప్రభువా, మూయబడిన ప్రతి గర్భాన్ని కూడా తెరిచి నాయన వారి జీవితాల్లో సంతోషాన్ని, ఆనందాన్ని పుట్టించండి అయ్యా. హన్నాను జ్ఞాపకం చేసుకున్న రీతిగా తండ్రి నీ బిడ్డలందరినీ కూడా దయతో జ్ఞాపకం చేసుకోండి తండ్రి. సహాయం చేయండి నా ప్రభువానికి స్తోత్రాలయ్యా. కుటుంబాల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. ప్రతి కుటుంబాన్ని కూడా దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరి అవసరతలన్నీ కూడా నీ నామములో తీర్చండి. ఎవరే సమస్యల్లో ఉన్నారో, బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్నారో సమస్త మెరిగిన దేవుడవు నీవే తండ్రి. మీరే సహాయం చేసి నడిపించండి దేవానికి స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. ప్రతి ఒక్కరి జీవితాలలో నెమ్మది, శాంతి, సమాధానము దయచేయండి అయ్యా. భార్యాభర్తల కొరకు నేను ప్రార్థిస్తున్నాను. ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి నా ప్రభువా. నాయనా సంతోషముగా అన్యోన్యముగా జీవించే కృపను ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి దేవానికి స్తోత్రాలయ్యా. ఎంతోమంది విడిపోయి బ్రతుకుచున్న వారు ఉన్నారు తండ్రి. నాయన వారు మరలా కలిసి జీవించటానికి సహాయం చేయండి అయ్యా. నీ కృప చూపండి, నీ దయ చూపండి, నీ కనికరం చూపండి తండ్రి. నీకే స్తోత్రాలు నా ప్రభువా. విదేశాల్లో ఉన్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. మీరే సహాయం చేసి నడిపించండి దేవా. నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. వారు చేసే పనుల్లో తోడై ఉండండి. నీకు ఆపుదల, నీ భద్రత దయచేయమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నానయ్యా. పాపుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎవరే పాపమని బంధకాలలో బందీగా బ్రతుకుచున్నారో తండ్రి, సమస్త మెరిగిన దేవుడవు నీవే తండ్రి. మీరే సహాయం చేసి నా ప్రభువా ప్రతి ఒక్కరికి విడుదల దయచేసి నాయన నీ వైపు చూసే నేత్రాలు ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా. సహాయం చేయండి అయ్యా. విగ్రహారాధకులతో మీరు మాట్లాడండి అయ్యా. నువ్వు నిజమైన దేవుడు అని తెలుసుకుని నా తండ్రి ప్రతి ఒక్కరు కూడా నా ప్రభువా నాయన నిన్ను తెలుసుకునే భాగ్యాన్ని దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు నా ప్రభువా. రక్షణ పొందటానికి ఆలస్యం చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను దేవా. వారితో మీరు మాట్లాడండి తండ్రి. నైనా ఉన్న పాటున వారు మార్పు చెంది నా ప్రభువా, నీ వైపు చూసే నేత్రాలు ప్రతి ఒక్కరికి దయచేయండి తండ్రి. నీ రక్షణ మార్గంలోనికి నడిపించండి దేవానికి స్తోత్రాలయ్యా. రోగుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. దీర్ఘకాల వ్యాధులతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని కూడా ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచండి అయ్యా. నీ స్వస్థతను దయచేయండి అయ్యా. భయంకరమైన వ్యాధులతో బాధపడుచున్న వారు ఎంతోమంది ఉన్నారు ప్రభువా. దయతో జ్ఞాపకం చేసుకోమని నీ కృప చూపమని అడుగుచున్నానయ్యా. నీ దయ చూపమని అడుగుచున్నాను తండ్రి. నీకే వందనాలు స్తోత్రాలయ్యా. సహాయం చేయండి నాయన. మీరు ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచండి అయ్యా. నిన్ను స్వస్థపరిచే యెహోవా నేనంటున్నారయ్యా. నీ స్వస్థతను ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను నా ప్రభువా. మీరే ముట్టి బాగు చేసి స్వస్థపరచండి. డాక్టర్లు మీరు ఉండండి ప్రభువా. ఎవరికి ఎటువంటి వైద్యం చేయాలో ఆ విధముగా చేసే జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. నీ సేవ చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. నీలో నమ్మకముగా నీ సువార్తను ప్రకటించి అనేక మంది ఆత్మలను రక్షించుకునే జ్ఞానాన్ని నీ బిడ్డలందరికీ దయచేయమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. విశ్వాసాలను బలపరచండి, స్థిరపరచండి అయ్యా. నీ నుంచి తొలగిపోకుండా కాపాడండి అయ్యా. నీ కాపుదల, నీ భద్రత దయచేయమని అడుగుచున్నాను నా ప్రభువా. ప్రపంచవ్యాప్తంగా తండ్రి క్రైస్తవులపై జరుగుతున్న దాడులను మీరు ఆపండి అయ్యా. నీ బిడ్డలందరినీ కూడా కాపాడండి. నీ కాపుదలని భద్రత దయచేయమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నానయ్యా. ఉగ్రవాదులతో మీరు మాట్లాడండి అయ్యా. వారి బ్రతుకుల్ని మీరు మార్చండి, వారి జీవితాలను సరిచేయండి అయ్యా. ఉన్మాదులతో మీరు మాట్లాడండి అయ్యా. వారి బ్రతుకుల్ని మీరు మార్చండి, వారి జీవితాలను సరిచేయండి. దేవానికి స్తోత్రాలు తండ్రి. ఈ లోకంలో జరిగే అన్యాయాలను, అక్రమాలను మీరు అరికట్టండి తండ్రి. నేరాలను, ఘోరాలను మీరు ఆపండి ప్రభువా. ఎంతోమంది అమాయకుల అభాగ్యులు బలైపోతున్నారయ్యా. అటువంటి అరాచకాలన్నీ కూడా మీరు అరికట్టమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. చిన్న బిడ్డలు, యవ్వన బిడ్డలు ఎంతోమంది అత్యాచారాలకు గురి మరణిస్తున్నారు తండ్రి. అటువంటి అరాచకాలన్నీ కూడా మీరు అరికట్టండి దేవా. ఎంతోమంది నైనా బిడ్డలను పోగొట్టుకుని దుఃఖంలో బ్రతుకుచున్న వారు ఉన్నారు తండ్రి. అటువంటి వారికి నీ ఓదార్పును దయచేయండి అయ్యా. అటువంటి పరిస్థితులు ఎవరికి సంభవించకుండా మీరే కాపాడమని నిన్ను వేడుకుంటున్నానయ్యా. నిన్ను బ్రతిమలాడుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. వ్యవసాయం చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. మా జీవనోపాధికి అవసరమైనటువంటి ఆహారాన్ని పండించుచుండగా ప్రభువా, నీ సమయోచితమైన జ్ఞానాన్ని దయచేసి ప్రభువా, ఆరోగ్యం దయచేసి వారి యొక్క అవసరతలన్నీ కూడా తీర్చండి నాయన. సమృద్ధి అయిన ఆహారాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి. ఎటువంటి పంట నష్టాలు కలగకుండా, ఎటువంటి కరువులు సంభవించకుండా మీరే సహాయం చేసి కాపాడండి తండ్రి. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా.
వ్యాపారం చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రతి ఒక్కరి వ్యాపారాలను దీవించండి, ఆశీర్వదించండి, అభివృద్ధి పరచమని అడుగుచున్నాను దేవా. నీకే స్తోత్రాలు, నీకే స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. అప్పుల్లో ఉన్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క అప్పులన్నీ కూడా తీరిపోవటానికి సహాయం చేయండి, మార్గాలను సిద్ధపరచండి దేవానికి స్తోత్రాలయ్యా. గృహాలు కట్టుకుంటున్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన కావలసిన ధన సహాయాన్ని మీరు అందించండి అయ్యా. గృహాలు లేక బాధపడుచున్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నాను. కావలసినటువంటి గృహాలు ప్రతి ఒక్కరు కూడా అనుగ్రహించండి దేవానికి స్తోత్రాలు. కావలసిన ధన సహాయాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా. కష్టాల్లో ఉన్న వారి కష్టాల నుంచి విడిపించండి అయ్యా. సమస్యల్లో ఉన్న వారి సమస్యల నుంచి తప్పించండి, కాపాడండి దేవా. మీరే సహాయం చేసి నీ కృపను అనుగ్రహించండి తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. ప్రభుత్వాల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నీ న్యాయమైన పరిపాలన ప్రతి రాష్ట్రానికి, దేశానికి మీరు అందించండి నా ప్రభువా. మీరే కృప చూపండి తండ్రి. నాయన ప్రభుత్వంలో మీరు ఉండండి ప్రభువా. మీరే కృప చూపండి తండ్రి. పరిపాలించే నాయకుల్లో, ప్రధానుల్లో, మంత్రుల్లో, నాయన ఎమ్మెల్యేల్లో ప్రతి ఒక్కరిలో మీరుండి నడిపించండి దేవా. నాయన వారి ద్వారా ఎవరికి ఎటువంటి నష్టం కలగకుండా సహాయం చేయండి అయ్యా. నీ బిడ్డలకి నిన్ను స్తుతించటానికి, ఆరాధించటానికి ఎటువంటి అడ్డుల ఆటంకాలు లేకుండా సహాయం చేసి మీరే కాపాడమని అడుగుచున్నానయ్యా. నీ కృప చూపమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. ప్రార్థన అవసరతలు కోరిన ప్రతి ఒక్కరి అవసరతలు తీర్చండి అయ్యా. వారి యొక్క అవసరతలు ఏమైనప్పటికీ, వారి సమస్యలు, బాధలు, కష్టాలు ఏమైనప్పటికీ ప్రభువా మీరే తీర్చి సహాయం చేయండి తండ్రి. నీకు స్తోత్రాలు నా ప్రభువా. ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. నీలో బలపరచండి, స్థిరపరచండి నాయన. వారి యొక్క అవసరతలన్నీ కూడా నీ నామములో తీర్చండి అయ్యా. నీ గొప్ప కార్యాలు ప్రతి ఒక్కరి పట్ల జరిగించండి తండ్రి. సహాయం చేయండి దేవా. ప్రయాణికుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను దేవా. దినదినము కూడా వారి యొక్క ప్రయాణాలలో నీ కాపుదలని, భద్రత దయచేసి వారి యొక్క వాహనాల చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలిగా ఉంచండి అయ్యా. వాహనాలు నడుపుచున్న ప్రతి ఒక్కరిలో మీరు ఉండండి నా ప్రభువా. నీ సమయోచితమైన జ్ఞానాన్ని దయచేయండి. ఏ వాహనం ఏ విధముగా నడపాలో ఆ విధముగా నడిపే జ్ఞానాన్ని, శక్తిని ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా. భయంకరమైన ప్రమాదాల నుంచి తప్పించండి అయ్యా. ఎంతోమంది నా ప్రభువా ప్రమాదాలకు గురి మరణిస్తున్నారయ్యా. అటువంటి పరిస్థితులు ఎవరికి సంభవించకుండా కాపాడండి అయ్యా. అగ్ని ప్రమాదాల నుంచి మీరు తప్పించండి, కాపాడండి అయ్యా. జల ప్రమాదాల నుంచి మీరు తప్పించండి, కాపాడండి అయ్యా. వాటి ద్వారా ఎవరికి ఎటువంటి హాని కలగకుండా మీరే సహాయం చేయమని అడుగుచున్నాను తండ్రి. అనాథల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. ఆదరించండి, ఆదుకోండి నా ప్రభువా. ఎంతోమంది నా ప్రభువా బాల్యంలోనే తల్లిదండ్రులను పోగొట్టుకుని అనాథలుగా బ్రతుకుచున్న వారు ఉన్నారు ప్రభువా. దయతో జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి యొక్క అవసరతలన్నీ మీరు తీర్చండి నాయన. నువ్వు తల్లిలా లాలించే దేవుడు అయ్యా, తండ్రిలా ప్రేమించే దేవుడవు నీవే తండ్రి. మీరే సహాయం చేయండి తండ్రి. నీకు స్తోత్రాలయ్యా.
దిక్కులేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారికి మీరే దిక్కుగా ఉండండి ప్రభువా. వారి యొక్క అవసరతలన్నీ కూడా మీరే తీర్చండి దేవానికి స్తోత్రాలు ప్రభువా. బంధువుల కొరకు, స్నేహితుల కొరకు, రక్త సంబంధుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క అవసరతలు ఏమైనప్పటికీ, వారి బాధలు కష్టాలు ఏమైనప్పటికీ, వారి యొక్క వ్యాధులు ఏమైనప్పటికీ నాయన మీరే ముట్టి బాగు చేసి వారి యొక్క అవసరతలన్నీ కూడా తీర్చి నాయన సహాయం చేసి నడిపించండి దేవానికి స్తోత్రాలయ్యా. బీదల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క పేదరికం నుంచి వారికి విడుదల దయచేయండి. వారి యొక్క అవసరతలన్నీ కూడా తీర్చమని అడుగుచున్నాను దేవా. ఎంతోమందికి నెమ్మది లేక వారి ప్రాణాలు తీసుకోవటానికి ప్రేరేపించబడుచున్న వారిని గురించి నేను ప్రార్థిస్తున్నాను దేవా. వారితో మీరు మాట్లాడండి, వారి యొక్క హృదయాలను తెరవండి నాయన. అటువంటి ఆలోచనలు తలంపులు ఎవరికి రాకుండా కాపాడండి అయ్యా. నీ కాపుదలని భద్రత దయచేయండి అయ్యా. వారి జీవితంలో దేనినైతే కోల్పోయి ప్రభువా నెమ్మదిగా బ్రతకలేకపోతున్నారో ప్రభువా, దానిని వారు పొందుకోవటానికి సహాయం చేయండి అయ్యా. వారి యొక్క అవసరతలన్నీ తీర్చండి నాయన. దుష్టుని బారి నుంచి ప్రతి ఒక్కరిని తప్పించండి నాయన. అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునని వెదకుచు తిరుగుచుండగా ప్రభువా, అపవాది బంధకాల నుంచి ప్రతి ఒక్కరికి విడుదల దయచేయండి అయ్యా. మీరే కాపాడండి నాయన. నీ కాపుదలని భద్రత దయచేయండి అయ్యా. నాయన ప్రతి ఒక్కరి పట్ల నీ గొప్ప కార్యాలు జరిగించండి నాయన. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడవు నీవే తండ్రి. ప్రతి ఒక్కరి ఆశను నాయన నెరవేర్చండి నా ప్రభువా. సహాయం చేసి కాపాడండి అయ్యా. ప్రార్థించే శక్తిని నాకు దయచేయండి అయ్యా. దినదినము కూడా భారము కలిగి ప్రభువా ప్రతి ఒక్కరి నిమిత్తము నీ పాదముల చెంత మొరపెట్టే కృపను ధన్యతను మీరు అనుగ్రహించండి. దేవానికి వందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. నా ప్రార్థన ఆలకించండి నాయన. ఈ ప్రార్థన ద్వారా ప్రతి ఒక్కరు ఆశీర్వదించబడాలయ్యా. ప్రతి ఒక్కరి అవసరతలు నీ నామంలో తీర్చబడాలి తండ్రి. అట్టి కృపను అట్టి ధన్యతను మీరు అనుగ్రహించండి నా ప్రభువా. నాయన ప్రార్థన ప్రతి పరిస్థితిని మారుస్తుంది అంటున్నారు ప్రభువా. అట్టి కృపను మీరు ప్రతి ఒక్కరికి దయచేసి మా స్థితిగతులను మార్చే దేవుడవు నీవే నా ప్రభువా. మీరే సహాయం చేసి నడిపించండి నాయన. అనేకమైన అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు తండ్రి ప్రార్థనల ద్వారా జరిగించండి నా ప్రభువా. మీరు మాత్రమే మహిమ పొందుకోమని త్వరలో మా కొరకు రానయ్యున్నటువంటి ప్రభువైన యేసుక్రీస్తు నామమును బట్టి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి.
ఈ ప్రార్థన ద్వారా మీరు బలపడినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. May God bless you all. దేవుడు మిమ్మను మీ కుటుంబాలను సకల సమృద్ధి చేత నిత్యము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్, ఆమెన్.